நல்லா இருக்கு, நல்லா இருக்கு தண்ணி.
ఎక్కడికి వచ్చినాం మనము?
వాటర్
వాటర్ ఫాల్స్కి వచ్చామా? నువ్వు మునగవా వాటర్లో? నువ్వు మునగవా?
మునుగుతా.
మునుగుతావా? ఆ సరే పోదాం పోదాం. ఏమని మొక్కున్నాను జేజుకి?
రేజు భాష ఊరు తగ్గువాలి, జ్వరం తగ్గువాలి, దగ్గు తుక్కవాలి, అంతే.
జ్వరం తగ్గిపోవాలి, దగ్గు తగ్గిపోవాలి, అంతేనా? ఇంకంతే చాలా? జ్వరం తగ్గిపోవాలి, దగ్గు తగ్గిపోవాలని మొక్కున్నావా? సరే, జ్వరము జలుబు తగ్గిపోతే ఏం చేస్తావు? అప్పుడు ఏం తినొచ్చు?
చాక్లెట్ అంతా.
చాక్లెట్స్ అంతనా? చాక్లెట్స్ తినేదానికి జలుబు దగ్గు తగ్గిపోవాలా? అమ్మా, దగ్గు వచ్చేసింది మా చిన్నోడికి. హలో అందరికీ నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా కదండి? సో ఈరోజు వీడియో ఏంటంటే మాకు దగ్గరలో ఉన్న ఒక కోనకైతే వెళ్తున్నామండి. సో మీ అందరితో షేర్ చేసుకోవడానికి ఈ వీడియోని అయితే తీస్తున్నానండి. ఇంకా మార్నింగ్ లెవెన్కి అయితే బయలుదేరామండి. సో వర్షం పడేలా ఉంది, వర్షం పడుతుందా అని అనుకుంటూనే వెళ్తున్నాము. ఇంక ఇది ఎక్కడైతే మొత్తం కొండల మధ్య నుంచి వెళ్ళాలి. మా మేము ఉండే దగ్గర నుంచి హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. సో ఇంకా చుట్టూ అడవిలాగా ఉంటుంది, భయంగా వేసింది ఎవ్వరు లేకుండా ఉండేసరికి. ఇంకా అక్కడికి ఎట్లా వెళ్ళాలనుకుంటూ ఉన్నాము. సో ఫైనల్లీ ఇంకా అక్కడికైతే వచ్చేసామండి. సో ఇది అయితే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి కోన అండి, సింగిరి కోన అని అంటారు. సో పుత్తూరు నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది. ఇక్కడ కొండల పై నుంచి అయితే వాటర్ అయితే వస్తూ ఉంటాయి. బాగుందండి. ఇక్కడ నేను ఎవరు ఉండరేమో ఈ కొండల మధ్యలో అని మా హస్బెండ్ని అడిగాను. ఒకసారి చూద్దురా, మా హస్బెండ్ ఆల్రెడీ వెళ్ళున్నాడు. సో చూడు ఒకసారి నీకు బాగా నచ్చుతుందని చెప్పని అయితే తీసుకుని వెళ్ళానండి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది చాలా బాగుందండి. అక్కడ ఆ పైన నుంచి కొండల నుంచి వాటర్ వస్తూనే ఉన్నాయి, ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటాయంట. కానీ ఇది వర్షాకాలం కాబట్టి కొంచెం ఎక్కువగా స్పీడ్గా వస్తూ ఉన్నాయి. మా దీపు అయితే వాటర్ ఫాల్స్లో మునగాలి మునగాలని చెప్పని వచ్చాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వాటర్ చల్లగా ఉన్నాయండి. సో కాళ్ళు పెట్టమన్నా కూడా వాడు పెట్టడం లేదు. ఇంక ఇక్కడ కాళ్ళు కడుక్కొని కన్నీళ్ళు చల్లుకొని అయితే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలనుకున్నాము. ఇంకా చాలామంది మునిగే వాళ్ళు కూడా మునుగుతారండి. ఇక్కడే మునిగేసి మళ్ళీ బట్టలు మార్చుకొని అయితే పైకి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. కానీ మాకు అక్కడ అందులో వర్షం పడుతున్నది, చాలా చల్లగా చలి ఎక్కువగా ఉన్నింది. అందుకని మేమైతే కాళ్ళు చేతులు కడుక్కొని మాత్రమే ఇంకా స్వామివారి దర్శనానికి వెళ్ళాలనుకున్నాము. ఎవరైనా వాటర్ ఫాల్స్కి ఈ వర్షాకాలంలో వెళ్తే చాలా బాగుంటుందండి, ఎక్కువ వాటర్ వస్తూ ఉంటాయి కదా. అందుకని ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకొని వెళ్ళారు, నేనైతే రానని చెప్పినా తీసుకొని వెళ్ళాడు. సో ఇంక ఇక్కడైతే త ఇంక ఇక్కడి నుంచి ఫస్ట్ అయితే ఇక్కడ నాగలమ్మలాగా పుట్టలా ఉంది. సో ఇక్కడ దర్శించుకొని అయితే ఇంకా పైకి అయితే వెళ్తున్నాం కదండి. ఇదే స్వామివారి టెంపుల్, ఇంకా పైన ఉంటుంది. సో ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి కూడా పక్కన వాటర్ ఇచ్చున్నారండి. చాలా ప్రశాంతతగా ఉంటుందండి. కానీ ఇక్కడ ఎటువంటి సిగ్నల్స్ అయితే రావు ఫోన్స్కి అయితే. ప్రశాంతతగా ఉన్నంతసేపు ఉండి ఏదో వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకొని స్వామివారి దర్శించుకొని అయితే రావచ్చు. నరసింహస్వామి అయితే చాలా బాగున్నారండి, దగ్గర నుంచి చూడొచ్చు, అంత బాగున్నారండి. నాకైతే దర్శనం చాలా బాగా అనిపించింది. ఇంకా కాసేపు దర్శించుకొని అక్కడ కూర్చోన్నాము. ఇక్కడైతే కోతులు కుక్కలు చాలా ఎక్కువ ఉన్నాయండి. కానీ మనకైతే ఎటువంటి హాని చేయడం లేదు. అవి కుక్కలు అయితే దగ్గరకు వచ్చి అయితే షేక్ హ్యాండ్ ఇస్తూ బాగా ఉంటున్నాయి. మన ఇంట్లో ఎంత మంచిగా ఉంటాయో అలా ఉంటున్నాయి. నాకైతే భయం వేసింది ఏమన్నా చేస్తుందని. మా హస్బెండ్ చేయి తీసుకొని షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇంక ఇక్కడ వాళ్ళు కొంతమంది అయితే విలేజ్ నుంచి వచ్చి భజన వేస్తున్నారు స్వామివారి దగ్గర. బాగుంది, భజన వేస్తున్నారు. ఇంక మేము కాసేపు అలా దర్శనం అయిన తర్వాత బయట వచ్చి అలా కొంతసేపు మెట్ల మీద కూర్చొని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఎక్కడికి వెళ్ళినా మన జ్ఞాపకాలు ఉండాలి కదా, మనం ఉన్న జీవితంలో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. ఉన్న వాటినే భద్రంగా చేసుకోవడమే మన గొప్పతనము. సో కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే కిందకు వచ్చేస్తున్నామండి. ఇంకా మా దీపు అయితే అక్కడ ఉండడం లేదు, వాటర్ దగ్గరికి వెళ్దాం రా, వాటర్ దగ్గరికి వెళ్దాం రా అని చెప్పని కిందకి తీసుకొని వచ్చేస్తున్నాడు. ఇంకా వాడికి water falls, water first time water falls తీసుకురావడం కదా, వాడైతే ఎక్కువ ఆనందంతో మమ్మల్ని అయితే ఎక్కువ ఇది చేస్తున్నాడు. ఇంకా అక్కడైతే పారిజాతం పుష్పాలు అనే చెట్టు ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే వారు తీసుకుని పోయి స్వామివారికి ఇచ్చేసి వచ్చాడు. ఇంక ఇక్కడైతే లేడీస్కి అయితే వాష్రూమ్ అయితే ఉందండి బట్టలు మార్చుకోవడానికి. ఇక్కడైతే మునిగిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి కూడా సదుపాయం ఉంది. కానీ నేనైతే మునగలేదండి, ఎందుకంటే చాలా చలిగా ఉందని చెప్పని. కొండ చూసారు కదండి, కొండ కింద కొండ అటు సైడ్ కొండ ఇటు సైడ్ కొండ, మధ్యలో స్వామి ఉన్నారు. ఇంకా ఇట్లా వెళ్ళడానికి కూడా కార్స్ అండ్ అన్ని వెహికల్స్ కూడా వస్తున్నాయి. చాలా బాగుంది. ఇంక ఇక్కడ వాటర్ కోనేరులా ఉందండి. కోనేరు దగ్గరే పైనుంచి వాటర్ వచ్చి కోనేరులా ఉంది, వాటిలో నుంచి బయట వెళ్తాయి. ఇక్కడైతే చేపలు అయితే చిన్న చిన్న ఉన్నాయండి. కాలు పెట్టామనుకో ఇట్లా ఫుట్ మసాజ్ లాగా ఫిష్ మసాజ్ లాగా అయితే కొరుకుతూ ఉన్నాయి. నాకైతే చక్కలు గెంతులా పడుతున్నాయి. మా దీపు వాటిని పట్టుకోవాలని ట్రై చేస్తున్నాడు, అవి అయితే దొరకడం లేదు. కాలు దగ్గరకు వస్తాయి, ఎట్లంటే వెళ్ళిపోతున్నాయి. ఇంకా మా దీపు అయితే ఇంకా వాటర్లో ఆడుకుంటూ ఉన్నాడు. వద్దురా వద్దురా అంటే కూడా ఈ కాలం పిల్లలు కొంచెం సేపు వాటర్లో చేయబెట్టినా జలుబులు దగ్గులు వస్తున్నాయి కదా, వద్దు దీపు అన్నా వాడు వినడం లేదు. సరేలే వచ్చి ఎట్లా వచ్చినాం కదా మునగనీయలేదని ఇంక సరే ఆడుకొని అని చెప్పని కొంతసేపు అయితే వాడిని అయితే వదిలేసామండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కోన.
మా హస్బెండ్ చెప్తూ ఉంటే ఏముందిలే ఏముందిలే ఆ అడవిలో అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది మళ్ళీ ఇంకొకసారి రావాలనిపించింది. మీకు కూడా ఎవరికైనా ఇక్కడ పుత్తూరు నుంచి సింగర్ కోన అని ఉంటుందండి, ఎవరికైనా దగ్గరగా ఉంటే వెళ్ళి చూడండి, చాలా బాగుంది. ఇక్కడైతే ఆవులన్నీ చాలా ఉన్నాయండి. ఏమి ఇక్కడ ఆవులంటే ఇక్కడ ఏదైనా మొక్కుకొని వెళ్తే తీరితే ఆవులనైతే వదులుతారంట. స్వామివారికి ఆవులనైతే ఇస్తారంట. గోశాలలాగా ఉంది, అక్కడే పెట్టుకొని ఉంటున్నారు. ఒక పూజారులు ఉంటున్నారు అక్కడే. సో వాళ్ళే వాటిని మేపుకుని అంటే వదిలేస్తారు, అవి వస్తాయి. ఇంకా అలా భోజనం టైం అయితే అయిపోయిందండి. ఇక్కడైతే భోజనం టైంకి ఎప్పుడు కానీ ఫుడ్ పెడుతూనే ఉంటారంట. ఎవరైనా వెళ్ళినా ఇబ్బంది భోజనానికి అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. అక్కడే ప్లేట్స్ అన్నీ పెట్టేస్తుంటారు, మనం ప్లేట్స్ ఎత్తుకొని అయితే భోజనం అయితే పెడతారు. ఇంకా మాకు కూడా భోజనం టైం అయిపోయిందని మేము కూడా అక్కడే భోజనం చేసి స్వామివారిని దర్శించుకుని చాలా హ్యాపీగా ఉన్నింది. అంతేనండి, ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయినాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.